రాఖీ నూలు పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని పట్టణ మార్కండేయకాలని శివాలయంలో యజ్ఞోపవీత కార్యక్రమంతో పాటు హోమం నిర్వహించారు. ఈ మేరకు శనివారం ఉదయం పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మొదలైన యజ్ఞోపవీతం హోమ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు పాల్గొని అర్చకులు రాఘవాచార్యులు వేద మంత్రోచ్చారణల మధ్య జంజరాలను ధరించారు. అనంతరం హోమ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయంలో పద్మశాలి కుల బాంధవులు యజ్ఞోపవీత కార్యక్రమంలో నూతన యజ్ఞోపవీతాన్ని ధరించడం జరుగుతుందని అన్నారు.
కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మరియు మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మార్కండేయ శివాలయ ప్రధాన అర్చకులైనటువంటి రాఘవాచారి గారి ఆధ్వర్యంలో గాయత్రి హోమం మరియు గాయత్రి ధారణ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పద్మశాలి కుల బాంధవులందరూ కూడా విచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మన మార్కండేయ శివాలయంలో పద్మశాలి సేవా సంఘం మరియు కోప యువజన మహిళా సంఘాలు, అదేవిధంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యజ్ఞోపవీత కార్యక్రమం మరియు హోమ కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞోపవీత కార్యక్రమానంతరము ఇక్కడ హోమ కార్యక్రమం జరపడం జరిగింది. దీనికి మన గుడి అయ్యగారు.
మార్కండేయ శివాలయంలో యజ్ఞోపవీతం జరిగింది. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది.
ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు పర్వదినం రోజున మన మార్కండేయ కాలనీలో పద్మశాలి కులస్తులందరూ వచ్చి యజ్ఞోపవీతం జరపడం జరిగింది. శివముహూర్తానికి అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు.
ఏరియా పద్మశాలి సేవా సంఘం వారి తరపున మన మార్కండేయ శివాలయంలో యజ్ఞోపవీతం ధారణ మంచిగా జరిగింది. దాని హోమం కూడా జరపబడింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక మన మార్కండేయ దేవాలయంలో యజ్ఞోపవీత ధారణ మరి యజ్ఞము చేయడము చాలా అదృష్టంగా భావిస్తూ పేరు పేరున అందరికీ మున్సిపల్ పద్మశాలి కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారం.
ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారి రాజమల్లు, దామోదర్, అనుమ రాయమల్లు, లక్ష్మీపతి, వంగ వీరస్వామి, రాజేశం నంబయ్య, పిట్ట లక్ష్మీ నర్సయ్య, దినేష్, కోమరయ్య, పోరండ్ల కొమరయ్య, వెంకటేశ్వర్లు, మాటేటి సతీష్, బొద్దుల వేణు, తాటిపాముల రాజేష్, శంకరయ్య, వేముల రజిత్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.